గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం త్వం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆదిత్యోర్కోర్విర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండః సవితా హేళి తీక్ష్ణాం శుర్మిహిరో రవిః. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల ఒకటో తారీఖు నుండి ముప్పయో తారీఖు వరకు ఈ నెల మాస ఫలితాలు చెప్పుకుందాం. ఎప్పుడు కూడా కొన్ని గ్రహాలు ఉన్నాయి. ఒక గ్రహం రెండు రోజులున్నరే ఉంటుంది, ఒక గ్రహం నెల రోజులు ఉంటుంది, ఒక గ్రహం నెల పదిహేను రోజులు ఉంటుంది, ఒక గ్రహం మూడు నెలలు ఉంటుంది, ఒక గ్రహం సంవత్సరం ఉంటుంది, ఒక గ్రహం సంవత్సరంన్నర ఉంటుంది, ఒక గ్రహం రెండు సంవత్సరాల ఆరు మాసాలు ఉంటుంది. ఒక్కొక్క రాశిలో ఇట్లా ఉండే గ్రహాల్లో ఎక్కువ టైం ఉండే గ్రహాల్లో మూడు. ఒకటి సంవత్సరం ఉండేది గురువు. మరి రాహుకేతువు సంవత్సరంన్నర ఉండే గ్రహాలు రాహుకేతువులు. రెండు సంవత్సరాల ఆరు మాసాలు ఉండేది శని. ఈ మూడు గ్రహాలు కూడా మార్చి నుంచి మే నెల లోపల మారినాయి. దీనివల్ల రకరకాలైన సమస్యలు వస్తాయి. ఈ సమస్యలు ఈ సంవత్సరం కొత్త సంవత్సరంలో పాపగ్రహాల వల్ల చాలా సమస్యలు, అంతర్యుద్ధాలు వస్తాయని చైత్ర శుద్ధ పాడ్యమికి ముందుగానే నేను చెప్పాను. ఇప్పుడు కూడా జరుగుతోంది. అంతర్యుద్ధం అంటే పబ్లిక్గా ఎదుటబడి యుద్ధం చేసుకుంటే బహిర్యుద్ధం. యుద్ధం వద్దు వద్దు వద్దంటూ బార్డర్లో కాల్పులు జరపడం, దానికి ప్రతి కాల్పులు జరపడం, వద్దు ఆగిపోండి అంటాం విదేశాలు, ఆగిపోయిన తర్వాత మళ్ళీ తిరుగుబాటు చేయటం, ఇవన్నీ కూడా ఏదైనా ఉంటే ముఖాముఖి కొట్టుకోవటం వేరు, వెనక నుంచి దొంగ దెబ్బ అంటారు. ఎదురుండి కొట్టుకుంటే అది వేరే, చాటు నుంచి కొడితే ప్రాణం తీసే దెబ్బ కొట్టచ్చు. ఇటువంటి సమస్యలు ప్రపంచానికి, కుటుంబాలకి, మంచికి చెడుకి కూడా వస్తుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల ధనస్సు రాశి వారి తొమ్మిదో రాశి ధనస్సు రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ ధనస్సు ఎట్లా ఉంది? ఈ ధనస్సు రాశికి శుక్రుడు, బుధుడు, రవి, గురువు బాగున్నారు. రవి బుధులు ఉన్నటువంటి జాతకానికి వ్యాపారం కానీ చేసే ఉద్యోగపరంగా కానీ పూర్తి ఆదాయం బాగా వస్తుంది. ఆదాయ రీత్యా మీకు ఎటువంటి నష్ట కష్టాలు ఉండవు. బాగా ఆదాయం వస్తుంది. బాగా నిలబడటానికి పూర్తి అవకాశాన్ని ఇస్తుంది. కానీ ఎట్లా ఉంటుందంటే ప్రతిదానికి కూడా ఎంత మంచి ఉంటుందో అంత మంచిలో కొంత చెడు కనబడుతోంది. ఈ చెడు ఏమిటంటే అర్ధాష్టమ శని, అష్టమ కుజుడు. ఈ కుజుడు శని కూడా విపరీతమైన నష్టం కలుగజేస్తారు. వచ్చిన డబ్బులు వచ్చినట్లు ఖర్చు అవటమే కాక ఆ ఖర్చు అయ్యే డబ్బులు ఎట్లా ఉంటాయంటే అనవసరమైన దండగమారి ఖర్చులు అవుతాయి. ఈ దండగమారి ఖర్చుల వల్ల వచ్చే ప్రయోజనం ఉండదు. ఈ డబ్బులు పెట్టి బంగారం కొన్నావు, ఒక ఇల్లు కొన్నావు, అట్టా ఏదైనా కొంటే పర్వాలే. పనికిరాని ఫ్యాన్సీ సామాన్లు కొన్నారు, ఇనప సామాన్లు కొన్నారు. అవి కొంటే కొన్న రేటుకి మరి ఎనభై వంతుకు కూడా కొనరు. దండగ్గా కొనటం, లేకపోతే ఎవరికి ఇచ్చి ఎగ్గొట్టించుకోవటము, ఇట్లాంటి సమస్యలు రావటానికి బాగా అవకాశం కనబడుతుంది. ఈ రాశి వాళ్ళకి రవి బుధులు బాగున్నారు, వ్యాపారం సాగుతుంది. గురువు సప్తమంలో ఉన్నాడు, ఇంకా బాగుంటుంది. శుక్రుడు బాగున్నాడు, బాగుంది. శని కుజుల వల్ల పూర్తి నష్టం. ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురువు కుర్వంతి ప్రాణ సందేహం స్థానచలనం ధనక్షయం. దీనివల్ల వచ్చే ఆదాయం పోతుంది, ధనక్షయం, డబ్బు విపరీతంగా ఖర్చు అవుతుంది. ఉన్న డబ్బులు మొత్తం పోగొట్టుకొని తను చేసే వృత్తి తను చేయలేనటువంటి పరిస్థితి వచ్చి బాగా ఇబ్బంది పడే లక్షణాలు బాగా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి దీనికోసం ముందుగా మీ జాతక రీత్యా, మీ జన్మలగ్న రీత్యా ఎట్లా ఉందో మీ పుట్టిన టైమును బట్టి మీ జాతకం చూపించుకోండి. ఒక్క శని కానీ, ఒక్క కుజుడు కానీ అష్టమంలో కానీ, అర్ధాష్టమంలో కానీ, పన్నెండింట కానీ, ఒకటింట కానీ, రెండింట కానీ ఉంటే విపరీతమైన ఖర్చు, విపరీతమైన కష్టాలు కలగటానికి బాగా కనబడుతుంది. గోచారమే బాగాలేదు. జన్మలగ్నం ఎట్లా ఎట్లా ఉందో చూపించుకోండి. ఈ టైంలో దీనికి తగిన శాంతి కనుక చేస్తేనే మీరు నిలబడతారు. లేకపోతే కనీసం మీరు యాభై సంవత్సరాల వయస్సు ఉంటే పదిహేను సంవత్సరాల వయసుకి వెళ్ళిపోతారు. అంటే అంత నష్టపడిపోతారు. అంటే పదిహేను సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు వచ్చేప్పటికల్లా ముప్పై ఐదు సంవత్సరాలు సంపాదించింది మొత్తం పోగొట్టుకొని మళ్ళీ మొదటికి వచ్చేసేస్తారు. ఆ పరిస్థితికి రాకుండా ఉండాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ, లేకపోతే మీ అరిచేయి హస్త సాముద్రిక ద్వారా కానీ మీ జాతకం చూపించుకోండి. అట్లా చూపించుకున్నట్లయితే మీకున్న దోషాలు ఏమైనా ఉంటే దానికి తగిన పరిహారాలు చేసుకోండి. మీరు అన్ని విధాలా బాగుంటుంది. ఈ టైములో పడిన నష్టం జీవితంలో బాగుపడనటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎంతో తప్పనిసరిగా చేసుకోమని చెబుతూ ఉన్నాను. ప్రతి వాళ్ళకు కూడా సమస్య అనేది వస్తుంది.
సమస్యల్లో పెద్ద సమస్య వస్తుంది. అది ఎట్లా ఉంటుందంటే, గొలుసుకి ఒక లింకుకు ఒక లింకు కలిస్తేనే పొడుగ్గా ఉంటుంది. మధ్యలో లింకు పోతే రెండు ముక్కలు అయిపోతుంది, ఇంకో లింకు పోతే మూడు ముక్కలు అయిపోతుంది. అట్లా సంసారాలు విచ్ఛిన్నం అయిపోవటానికి కొన్ని గ్రహస్థితులు బాగా దారితీస్తాయి. కానీ తర్వాత ఎంత పశ్చాత్తాపడ్డా భార్యాభర్తలు కలవటానికి ముందుకు రాలేరు. ఎందుకంటే ముందుకొచ్చి కలిసిన మిగతా జనాల్లో హేళన ఎగని మరి ఏ చాలా ఎగతాళి చేస్తారేమో అని భయపడి కలవటానికి కూడా చాలా భయపడతారు. ఆ పరిస్థితి రాకుండా ఉండాలి అంటే ప్రతిరోజు కూడా శివాలయంలోకి వెళ్ళి శివుడికి ప్రదక్షిణ చేయండి. మరి మారేడు దళాలు ఈశ్వరుడికి ఇవ్వండి. సోమవారం సోమవారం ఈశ్వరాభిషేకం చేయించుకోండి. మరి ప్రతిరోజు కూడా బియ్యపు రవ్వ పంచదార కలిపి మట్టి నేలల్లో పుట్టల్లో వేయండి, పుట్టల మీద వేయండి. పిపీలికా సమారాధన అవి తింటే అదే కాదు, ఎవడి వృత్తిలో కూడా ఈ చెప్పింది బాగా మనస్సులో పెట్టుకొని మన దగ్గర ఉన్నవాళ్ళు, మన తోటి వాళ్ళు సక్రంగా బతుకుతున్నారా, వాళ్ళు తింటున్నారా, వాళ్ళు బతకగలుగుతున్నారా ఆలోచిస్తే అడుక్కు తినేవాడు మాత్రం ఎక్కడా ఉండడు. అడుక్కు తినేవాడు లేకుండా పోవాలంటే నీ దగ్గర బతికేవాడు వాడు బాగుండాలని కోరుకోండి. అట్లా కనుక ఉంటే అడుక్కు తినేవాడు లేకుండా పోతాడు. నేను బాగుపడ్డాను, వాడు అడుక్కు తింటున్నాడు అంటే ఏ రోజైనా కూడా వాడి గతి నీకు కూడా పడుతుంది. అందరం బాగుండాలంటే వాడు చేయ చాపకుండా బతికేట్టుగా నువ్వు చూస్తే అడుక్కు తినేవాడు అంటూ ఉన్నాడు. స్వస్తి.